ఇప్పుడే అందిన వార్త, సామాన్యులకు భారీ షాక్, గ్యాస్ సిలిండర్ ధర భారీగా పెంపు, వెంటనే ఇలా చేయండి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్న వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. భారతదేశ వ్యాప్తంగా వంట గ్యాస్ సిలిండర్ల యొక్క ధరలు భారీగా పెంచుతున్నట్లు సమాచారం. నిన్ననే ఇది అమలులోకి రాగా ఈ రోజు నుంచి పూర్తిగా అమల్లోకి రాబోతున్నట్లు సమాచారం. ఇప్పటివరకు ఎప్పుడైతే బుక్ చేసుకున్నారో వారందరికీ పాత ధరల ప్రకారమే గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నారు. కానీ ఈ రోజు నుంచి మాత్రం 50 రూపాయలు పెరుగుతున్నట్లు సమాచారం. ఇక పూర్తిగా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉజ్వల పథకం కింద కేంద్ర ప్రభుత్వం 500 రూపాయలకే అందించే గ్యాస్ సిలిండర్లు 533 రూపాయలకు పెరుగుతున్నట్లు సమాచారం. 14.2 కిలోల ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ 50 రూపాయలు పెంచేసి అమ్ముతున్నట్లు సమాచారం. దీనిపైన గ్యాస్ చమురు నిల్వలు తక్కువగా పడిపోవడమే కారణమని ప్రముఖులు అంచనా వేయడం అయితే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 825 నుంచి 875కు గ్యాస్ సిలిండర్లు పెంపు జరగగా, హైదరాబాద్లో మాత్రం 855 నుంచి 905కు పెంచుతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. దీనిపైన ప్రజలు తీవ్రంగా స్పందించడం అయితే జరుగుతుంది. ఎన్నికల హామీలో ఇచ్చే ఒక విధమైన పథకం సంవత్సరం సంవత్సరంన్నర పరిపాలనా కాలంలోనే రేట్లు పెంచడం పట్ల సర్వత్రా తీవ్ర విమర్శలు ప్రభుత్వాలు ఎదుర్కోవడం అయితే జరుగుతుంది. మరి దీనిపైన మీరు ఏమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి.